నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడాను ఓ స్టోరీ చెప్పుకుందాము. అట్లాగే కొన్ని మాటలు కూడా చెప్పుకుందాం. ముందు అంటే ఇంకా ఈరోజు లేదు, రాత్రికి గౌరమ్మను పెడతారు కదా, రేపు వినాయక చవితి. కొన్ని దగ్గరలో ఆ రోజే పెట్టుకుంటారు, వినాయక చవితి రోజే గౌరమ్మను నిలుపుకుంటారు. కొంతమంది అయితే ముందు రోజు రాత్రికి పెట్టుకుంటారు. ఇక ఆ విషయాలైతే అలా పండగ కొంచెం హడావుడిగా ఉంటుంది రేపంతా కూడాను. వినాయక చవితి ఉత్సవాలు కానీ మనకి లోపల జరిగే కానీ, మాకైతే ఇక్కడ అపార్ట్మెంట్లు అందరు కలిసి కమ్యూనిటీ కానీ మా అమ్మాయి వాళ్ళ విల్లాల్లో కానీ బాగా చేస్తారు, సందడిగానే ఉంటుంది. కాబట్టి ఇక మీరు కూడాను ఎవరికి వాళ్ళు బాగా చేసుకోవాలని ముందుగానే అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు చెప్తూ ఈరోజు కొన్ని విషయాలు. ఇక మనల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని అడుగుతారు, మనం చేసుకుంటాము, వాళ్ళు చేసుకుంటారు, మళ్ళీ పక్క రోజు తీసేసుకుంటారు. ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. అది అందరికీ అనుభవం మనకి. ఇది ఎందుకమ్మా ఇట్లా చేస్తున్నారు అని కొందరు కామెంట్లు పెడుతున్నారు. ఇవాళ మామ్ విత్ యశులో ఆ ఛానల్ అమ్మాయి అడిగింది, ఎందుకనేది లాస్ట్లో చెప్తానమ్మా, ఎందుకు చేస్తారు ఇట్లా అని. తర్వాత అనురాధ గారు కూడా అన్నారు, ఏమండి భవానీ గారు వీడియోలు చూస్తున్నట్టుగా కామెంట్ పెడతారు కానీ వీడియో అయితే చూడరు అన్నారు. కరెక్టే, నిజమే, అది అది కూడా లాస్టే చెప్తాను. ఇక భాగ్య గారు, భాగ్య గారు నిన్న మీరు పెట్టిన వీడియో అయితే డిస్టర్బెన్స్ చాలా ఉంది. ఎందుకంటే అక్కడ మీరు వా వాయిస్ ఓవర్ ఇచ్చారు, ముందు జరిగిన మాటలు కూడా ఉన్నాయి, అది కాస్త మీరు చూసుకోండి. ఎందుకంటే మనకి వీడియోస్ ఇప్పుడు చెక్ చేసేది ఏఐ కదా, మనుషులు కాదు కదా. అందుకని దానికి డిస్టర్బెన్స్ వస్తే మనకేమన్నా స్ట్రైక్ వేసినా వేయొచ్చేమో అన్న ఒక అనుమానంతో మీకు చెప్తున్నాను. మీరు కాస్త ఒకసారి మళ్ళీ వినండి, మీరు వీడియో చేసుకున్నాక ఒకసారి వినండి, దాంట్లో ఏమన్నా పొరపాట్లు ఉంటే ఎడిట్ చేసుకోండి. ఇక పార్థా గారు ఉన్నారు కదా, శ్రీనివాసమ్మ ఛానల్. ఆ పార్థా అక్క నిన్న వాళ్ళు కారులో వెళ్ళి వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు, అడవులాగుంది వాళ్ళ చుట్టుపక్కల అంతాను, ఊర్లాగుంది. వాళ్ళు ఈ వినాయక చవితికి పత్రి అన్ని రకాలు తెచ్చారు, అన్ని రకాల పేర్లు అన్నీ చెప్పారు. తర్వాత వాటి గురించి, వాటి విలువల గురించి అన్నీ వివరించారు. కాబట్టి మీరు ఆ వీడియో చూసే ఉంటారు. కాబట్టి మీకు కూడా వీలైతే దొరికినంత వరకు తెచ్చుకోండి. మేము ఫస్ట్లో ఇక్కడికి వచ్చిన కొత్తల్లో ఏడు సంవత్సరాల ముందు అయితే నేను సొంతంగా నేనే పోయి వినాయక చవితికి మా చుట్టుపక్కలంతా ఉండే అన్నీ కోసుకొచ్చుకున్నాను. మన చుట్టుపక్కల ఉండే. ఇప్పుడు అన్నీ ఇల్లులు కట్టేశారు కదా అపార్ట్మెంట్లు, ఇక మేము కొనుక్కునేదే మాకు అంతకన్నా ఇంకా ప్రాప్తం లేదు. అందుకని చెప్తున్నాను, మీకు ఏమన్నా వీలుంటే ఇట్లాగే తెచ్చుకోవడం మంచిది. అక్కడ పేర్లు కూడా వివరంగా చెప్పారు కదా, అందుకని మీకు వీలవుతుంది తెచ్చుకోవడానికి. వాటిని చూస్తే మీకు తెలిసిపోద్ది ఏంటి అవి అని. అప్పటికి మాకు ఒక నాలుగైదు రకాల దాకా దొరుకుతాయి ఇక్కడేను, ఎదురుగా గుళ్ళో కూడా ఉంటాయి. కాబట్టి చూస్తాం వీలైనంత వరకు. ఇక అయితే పేరు పేరున నాకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతేమి, నాకు వీడియో చూసి కామెంట్స్ జెన్యున్గా పెట్టేవాళ్ళైతేమి అందరికీ ధన్యవాదాలు. ఇక ఈరోజు స్టోరీలో పోతే, లతాకి సంక్రాంతి వచ్చిందంటే వాళ్ళ ఆయన ఒక పెద్ద అమౌంట్ ఇచ్చి పట్టు చీర తెచ్చుకోమంటాడు ఆ అమ్మాయికి. ప్రతి సంవత్సరం అట్లాగే జరుగుతుంది. ఆ సంవత్సరం కూడా ఇచ్చాడు సంక్రాంతికి. ఒక మంచి పట్టు చీర తెచ్చుకుంది. తెచ్చుకున్నాక పక్క రోజు మనశ్శాంతి లేదు. ఎందుకంటే ఇరిగింటోళ్ళు పొరుగింటోళ్ళు అంటారు కదా, వాళ్ళు రెండు మూడు చీరలు తెచ్చుకున్నారు పట్టు చీరలు, నాకు ఒకటే చీర అని దిగులైపోయింది. ఎట్లయినా సరే వాళ్ళతో సమానంగా ఉండాలన్న ఒక ఉద్దేశంతో ఎట్లయినా భర్తని మళ్ళా డబ్బులు అడిగి ఇంకొక చీరన్నా కొనుక్కోవాలి అన్న ఒక ఆలోచన వస్తుంది. ఈ ఆలోచనతోటి అది అత్యాశ కదా, ఆలోచన అత్యాశ వచ్చినప్పుడు ఇక రాంగ్ డెసిషన్లోకి వెళ్ళిపోతారు, అంటే రాంగ్ రూట్లోకి వెళ్ళిపోతారు కదా. ఆ ఎదురింట్లో పనిచేస్తుంటుంది ఒక అమ్మాయి, వీళ్ళింట్లో కూడా ఆ అమ్మాయి పనిచేస్తుంటుంది రమణ అని. ఆ పిల్ల వాళ్ళ ఇంట్లో పని మానేసింది. పని మానేసాక వాళ్ళు గాజులు పోయాయి, నాలుగు తులాల గాజులు పోయాయి అని అని చెప్తారు. ఆ పిల్లే తీసేసి ఉంటుంది అని అన్నారు. ఈమెకి ఇదే సందు దొరికింది కదా, ఈ పిల్ల మీద వేసేద్దాం రమణ మీదే, నా చీర కూడా ఆ పిల్ల కొట్టేసింది అని చెప్పని ఆమె మనసులో అనుకొని ఆ తర్వాత భర్తకు చెప్పద్ది, ఏమండి వాళ్ళ ఇంట్లో గాజులు పోయినాయి, ఇక్కడ నా చీర పోయింది, ఈ పిల్ల తీసుకొని పోయినట్టుంది, నాకు చీర లేదు, నాకు డబ్బులు ఇస్తారా లేదా అని ఏడుపు మొహం పెట్టుకొని ఏడుస్తుంది మళ్ళీ చీర కొనుక్కునేదానికి. సరే సరేలే ఏడవకు, నేను ఇస్తానులే, రేపు సాయంత్రం తెచ్చిస్తాను డబ్బులు అని చెప్పని ఆయన ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఇక ఈ లోపల ఆయన అటు ఆఫీస్కి పోగానే సంతోషంగా ఎగురుకుంటూ గెంతుకుంటూ ఆ చీరను ఒక కవర్లో పెట్టేసి, ఒక పేపర్లో చుట్టి కవర్లో పెట్టేసి, మైలు బట్టల పెట్టి ఉంటుంది కదా, మైలుగుడ్డలు పెట్టి ఆ పెట్టెలో పెట్టి, ఒక మూల ఉంటుంది ఇంట్లో, ఆ పెట్టెలో పెట్టేసి పైన బట్టలు వేసేసి ఈమె ఎదురింటికి పరిగెత్తుకొని పోద్ది. పరిగెత్తుకుపోయి వాళ్ళకి చెప్పేసి వస్తుంది అనమాట, మా ఆయన చీరకు డబ్బులు ఇస్తానన్నారు, ఎక్కడ ఆఫర్ ఉందో, ఎక్కడ మంచి చీరలు ఉంటాయో ఏందో అన్నీ కనుక్కునేసి, నువ్వు నేను ఇంటికి వెళ్ళాక ఒక గంట తర్వాత రా, ఇద్దరం షాపింగ్ చేద్దాము, పోయి నేను పట్టు చీర తెచ్చుకుంటాము అని రమ్మని చెప్పేసి వెళ్ళిపోద్ది. ఇంటికి వచ్చి చూసేటప్పటికి వాళ్ళకి అందరికీ చెప్పేసి వస్తుంది. చెప్పి వచ్చి ఇంట్లో చూస్తే అమ్మోళ్ళు ఉండాల్సిన మైలుగుడ్లు పెట్టి ఉండదు. అట్లాగే గుండె ఆగిపోయినంత పని అవుద్ది. అయ్యో పెట్టి ఇప్పుడు పెట్టేనే పట్టు చీర దాంట్లో లేదే అని చెప్పని భయపడిపోద్ది. అంతలోకి ఆ భర్త వస్తాడు, ఆయన వస్తాడు. ఎప్పుడు వచ్చారండి ఏంది అని అంటే, నేను ఇందాకే వచ్చాను అని అంటాడు. ఇక్కడ మైలుగుడ్లు పెట్టుండాలి లేదే అని అంటే, ఇంతకు ముందేను అమ్మ తీపిచ్చే ఆడ స్టోర్ రూమ్లో పెట్టించింది అని చెప్పి అంటాడు. అంటే అదేంది అక్కడ ఎందుకు పెట్టారు స్టోర్ రూమ్లో అని అంటే, ఇందాక అనాథాశ్రమం వాళ్ళు వచ్చారు పాత బట్టలు ఇమ్మంటే అమ్మ నా ప్యాంటు షర్ట్లు ఉంటే ఇచ్చింది, అట్లాగే ఆ మైలుగుడ్డు పెట్టెలో కూడా బట్టలు ఉంటే అవి కూడా ఇచ్చేసింది అని అని చెప్తాడు. ఇక ఆమెకి గుండె ఇంకా అసలే పూర్తిగా ఆగిపోద్ది. ఎందుకంటే ఈ పెట్టిని స్టోర్ రూమ్లో పెట్టిందే కాకుండా దాంట్లో ఉండే పాత బట్టలు కూడా ఇంకెందుకులేని ఆమె ఎత్తుకొని పోయింది. అదేంది ఏం బట్టలు ఉన్నాయి ఏంది అని కూడా చూడకుండా ఇచ్చేశారు అత్తయ్య గారు అని అంటే, చూసింది కానీ ఆమె శుక్రవారం కదా బట్టలు తాకదు కదా మైలు బట్టలు, ఆమె టెంపుల్కి పోవాలని చెప్పని ఏం తాకలేదు, అవి ఎట్లాగే పోయాయి అని చెప్ప చెప్తాడు ఆయన. అనేసరికి ఈమెకి వాళ్ళ నాన్నది కథ పోయిన సంవత్సరం అంతకుముందు సంవత్సరం వాళ్ళ అమ్మ చెప్పుంటుంది, మనం ఎవరి మీద నిందగనక వేసుంటే అది మనకు తప్పక శాపమే తగలద్ది అని చెప్పుంది. ఏందంటే వాళ్ళ నాన్న ఈ అమ్మాయి చిన్న చిన్నతనంలో ఉన్నప్పుడు కిరాణా షాప్లో డబ్బులు రెండు వేలు కట్టాలని ఆ వాళ్ళ ఇంట్లో పనిచేసే సుబ్బయ్యకి ఆ రమణయ్య దగ్గరికి పోయి డబ్బులు తీసుకొని అతను వడ్డీ వ్యాపారం కూడా చేస్తుంటాడు, ఇట్లా చేబదులు కూడా ఇస్తుంటాడు. ఈయన కొంచెం రైతు కదా, తన దగ్గర పొలం డబ్బులు అవి వచ్చినప్పుడు ఇస్తూ తీసుకుంటూ అట్లా ఉంటారనమాట. సుబ్బయ్య పోయేసి ఆయన దగ్గర రమణయ్య దగ్గర రెండు వేలు తీసుకుపోయి ఆ కిరాణా షాప్ ఆయనకి ఇచ్చేస్తాడు. ఇచ్చేసిన తర్వాత రెండో రోజు మళ్ళా కిరాణా షాప్ ఆయన వచ్చి రెండు వేలు అడుగుతాడు. ఆయన అడిగినప్పుడు ఈ వాళ్ళ నాన్న ఏమంటాడంటే, నేను సుబ్బయ్య దగ్గర ఇచ్చి పంపించేశాను కదా, నువ్వు మళ్ళా డబ్బులకు వచ్చావే అని అంటే, లేదు ఇవ్వలేదు, వాడే కొట్టేస్తుంటాడని సుబ్బయ్య మీద నిందేస్తాడు అతను. అయ్యో నేను తీయలేదు బాబు అని చెప్పిన వాడు కాళ్ళ పడతాడు ఆ సుబ్బయ్య. పడితే ఈయన సర్లే పోనీలే అని పొలంలో డబ్బులు ఉంటే ఆ డబ్బులు అతనికి ఇచ్చేస్తాడు, ఆ కిరాణా షాప్ ఆయనకి ఇచ్చేసి రెండు వేలు సరిపెట్టేసుకుంటాడు. ఆ తర్వాత ఒక నాలుగు రోజులు జరిగిన తర్వాత వాడు ఆ వడ్డీకి ఇచ్చే రమణయ్య ఇంటి మీద రైడింగ్ జరగద్ది, దొంగ నోట్లు ప్రింట్ చేసేది వాళ్ళ ఇంట్లో చేస్తున్నాడు అనమాట. వాడిని పోలీసులు పట్టుకుంటే కొంత డబ్బు దొరకద్ది దొంగ నోట్లు. ఆ దొంగ నోట్లలో ఇతనికి ఇచ్చిన రెండు వేలు కూడా ఉన్నాయి కదా, ఈ సుబ్బయ్య ఎత్తుకుపోయి కిరాణా కిరాణా షాప్లో కట్టాడు ఆ రెండు వేలు. ఆ రెండు వేలు కూడాను ఎక్కడెక్కడ ఖర్చు పెట్టారు ఏంది అని చెక్ చేస్తే అతని షాప్లో కూడా దొరుకుతాయి ఆ రెండు వేలు. వాడిని కూడా కిరాణా షాప్ వాడిని కూడా పట్టుకుపోతారు వాళ్ళు పోలీసులు. ఈ లోపల ఈ సుబ్బయ్యకి ఎవ్వరు పన్నీరు ఊర్లో దొంగనని చెప్పని పాపం ఆ రెండు వేలు వీడే కొట్టేశాడు కిరాణా షాప్కి ఇవ్వకుండా అని చెప్పని ఈ సుబ్బయ్యని అందరూ పనిలో పెట్టుకోకుండా వదిలేశారు. ఇక అతనికి ఎంతో కష్టము, బయట పనులు దొరకలేదు, వీళ్ళింట్లోనే ఉండి వీళ్ళింట్లోనే కాస్త బియ్యం తీసుకుపోవడం, వండుకోవడం, తినడం అట్ట కష్టపడుతున్నాడు. ఇంత పాపం చేసినందుకు వీళ్ళిద్దరు చిక్కేశారు పోలీసులకి, ఇద్దరిని తీసుకుపోయి లోపలేశారు. అప్పుడు ఈ సుబ్బయ్య నిజాయితీ బయటపడింది. ఈ కథ అంతా గుర్తొస్తుంది ఈ అమ్మాయికి. అరే అమ్మ ఆ రోజు చెప్పింది కదా, మనం ఎప్పుడైనా ఒకరి మీద నిందేశామంటే పరనింద మహాపాపం అని, ఆ నింద మనం ఇప్పుడు అనుభవిస్తున్నాను నేను. నా చీర ఉన్నది పోయింది, రాబోయే చీర పోయింది. ఆయన ఏమంటాడంటే ఆ గాజులు పోలేదంట, వాళ్ళ ఇంట్లోనే ఉన్నాయి చెక్కినవి. ఆ పిల్ల కూడాను నువ్వు చీర తెచ్చినప్పుడు నువ్వు రాలేదు కదా మన ఇంటికి పనికి ఆ రమణి, అందుకని ఆ చీర కూడా ఎక్కడో నువ్వు పెట్టేసి ఉంటావు, ఎత్తుక్కోమని చెప్పి ఆ డబ్బులు ఇవ్వడు భర్త. ఇప్పుడు ఏమైంది, ఆ చీరని అనాథాశ్రమంకి వెళ్ళిపోయింది, ఇస్తానన్న డబ్బులు ఇవ్వను లేదు, ఆ పిల్ల మీద నిందేసింది కదా. ఇప్పుడు ఈమెకి తగినట్టే దేవుడు బుద్ధి చెప్పి, ఎందుకంటే తను ఆ పనమ్మాయి మీద నిందేసేసి ఇంకొక చీర తీసుకోవాలనుకుంటుంది. దురాశ దుఃఖానికి చేతని ఉన్నది పోయింది, రాబోయే చీర పోయింది అనుకొని మనసులో వాళ్ళ అమ్మ చెప్పిన మాటలు గుర్తొస్తాయి చిన్నతనంలో, అంటే అంతకుముందు ఎప్పుడో జరిగిన విషయం అనమాట. వాడెవడో దొంగ నోట్లు చేయడం ఏంటి, ఆ దొంగ నోట్లు ఈయనకు అప్పు ఇవ్వడం ఏంటి, ఈయన పోయి కిరాణా షాప్లో కట్టమంటే ఆ కిరాణా షాపోడు అబద్ధం చెప్పి డబ్బులు కట్టలేదు వాడు తినేసాడని చెప్పని ఆ సుబ్బయ్య మీద నిందేసి మళ్ళా రెండు వేలు ఈయన దగ్గర తీసుకొని పోయాడు. తీసుకుపోయినందుకు అంతకంత ఫలితము దేవుడిచ్చేశాడు అనని వాళ్ళ అమ్మ చెప్పింది. అయినా కూడా అన్నీ తెలుసుకొని కూడాను అమ్మ చెప్పిన మాటలు పెడచెవిని పెడితే ఇలాగే అవద్ది అనని ఈరోజు ఈ స్టోరీ చెప్పాను. ఇక ముందు నేను చెప్పాను కదా, అమ్మ సబ్స్క్రైబ్ చేసుకుంటారు మళ్ళా రిటర్న్ తీసేసుకుంటారు, ఎందుకనమ్మా అలా అంటే ఇందుకే ఇలాంటి పనులు జరిగేదానికి చేసుకుంటారు. అదే చెప్తున్నాను నేను అనురాధ గారు, మీకు కూడా అదే చెప్తున్నాను. ఎందుకంటే తప్పు చేయకూడదు, చేస్తే ఆ తప్పక ఫలితం అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి ఎవరైనా కూడా నిజాయితీగా ఉంటే ఆ నిజాయితీ రేపు ఒక రోజుకు పనికొస్తుంది అన్న విధానంతో ఈ స్టోరీ చెప్పాను నేను. ఈ స్టోరీ చెప్పకముందే నాకు ఈ కామెంట్స్ అన్నీ చదివాను. ఆ తర్వాత నాకు కూడా ఈ స్టోరీ చిక్కింది కాబట్టి మీకు పనిలో పనిగా చెప్పాను. అట్లాగే ఈ కథ మీకు నచ్చిందా లేదా, అర్థమైందా లేదా అనేది కూడా ఒక కామెంట్ పెట్టండి. నేను ఫస్టే లైక్ చెయ్యి అని చెప్పను మిమ్మల్ని, ఎందుకంటే మనసు ఉంటే తప్పక మీకు మీరు లైక్ చేసే నాకు వీడియో చూస్తారు. ఎందుకంటే నాకు గుర్తు కోసం నేను ముందు లైక్ చేసే వీడియోస్ చూస్తాను ఎవరి అయినా కూడాను. అందుకే మళ్ళా మీరు ఈరోజు కామెంట్ పెట్టినా నిన్న వీడియో చూసేసి ఉన్నా కూడాను మళ్ళీ ఈరోజు కామెంట్ చూసుకుని మళ్ళీ మీ వీడియో వచ్చి చూస్తాను నేను. అందుకనే నేను ఆ లైక్ పెట్టుకుంటాను. ఒక్కొక్కసారి మర్చిపోయి లైక్ పెట్టకుండా కామెంట్ పెట్టాను అనుకోండి, రెండోసారి కూడా పెట్టేసి వస్తా కామెంట్. అందుకని నాకు ఇట్లాగా జెన్యున్గా ఉండేవాళ్ళంటే కూడా చాలా ఇష్టం. మనకు తెలిసిపోద్ది, కామెంట్స్లోనే తెలిసిపోద్ది ఎవరు జెన్యున్గా ఉన్నారా లేదా అని. ఉంటానండి ఈ రోజుకి, మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను.